హాయ్ అండి. ఎవరైనా టీలోకి రస్కులు లేకుంటే బిస్కెట్లు టేస్ట్ చేస్తారా? నేను మాత్రం వెరైటీగా బ్రెడ్ అయితే టేస్ట్ చేస్తానండి. వెరైటీ ఏం లేదండి, ఏంటంటే ఒక 10-15 రోజుల నుంచి మా ఇంట్లో టైఫాయిడ్ ఫీవర్లు ఎక్కువ. అంటే ఫస్ట్ నాకు వచ్చింది, తర్వాత మా పెద్దోడికి, వాడికి వచ్చి క్యూర్ అయినాక మా చిన్నోడికి వచ్చిందనమాట. ఇంకా బ్రెడ్లు తిని తిని వాళ్ళకి నోరు చప్పబడిపోయిందండి. అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బ్రెడ్ అంటే వద్దు మమ్మీ అనేస్తున్నారు. కాళ్ళల్లో అద్దు పెట్టినా కూడా వద్దు వద్దు అంటున్నాడు అనమాట. అందుకని సరే ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఇంకా బిస్కెట్లు రస్కులు ఎందుకులే, బ్రెడ్ ఎందుకనేసి నేను టీలో షేర్ చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే మా చిన్నోడికి జ్వరం వచ్చినప్పటి నుంచి ఈ బ్రెడ్లు బాగా తిని తిని వాడికైతే అసలు బ్రెడ్ జోలికే వెళ్ళట్లేదు. ఎవరికైనా ఏంటంటే సరే బిస్కెట్లు రస్కులు ఏమన్నా తెచ్చిద్దామన్నా కూడా మనకు మామూలుగా వైఫై ఏంటంటే ఒక వెంటనే వైఫై లాగా ఉంటుంది అంటారు కదా ఏదైనా మనకి. అలాగే మా బుజ్జోడికి కూడా రస్కులు బిస్కెట్లు ఏమైనా ఉన్నాయనుకో వాడికి కూడా వైఫై లాగా దగ్గు అంటేసుకుంటుందండి. వైఫై అన్న ఒక అర సెకండ్ లేట్ అవుద్దేమో. ఇవి మా పాప అయితే రస్కులు బిస్కెట్లు తింటే వెంటనే దగ్గు వచ్చేస్తుంది. ఈ మెడిసిన్స్ వల్ల కూడా దగ్గు తగ్గట్లేదు. ఇంట్లో రెమెడీస్ ట్రై చేస్తున్నాను. చూడండి మా చిన్నోడైతే అస్సలు ఫీవర్ వచ్చిన పాపలాగా ఉందా అండి. చూడండి ఎంత యాక్టివ్గా ఉంది. నాకు ఈ మా చిన్నోళ్ళు ఏదన్నా నచ్చిందంటే ఎంత బాగాలేకపోయినా యాక్టివ్గానే ఉంటాడండి, అస్సలు డల్ అవడు. వాడిని చూసి నేను ఎక్కడ షిక్ అయిపోతాను భయం, కానీ వాడు హ్యాపీగా ఇలా నవ్వుతూ బాగాలేకపోయినా కూడా యాక్టివ్గా ఉంటాడు. వాళ్ళు నాకు అది నచ్చుద్ది. ఎందుకంటే పిల్లలు బాగాలేకపోతే వాళ్ళకంటే మనమే ఎక్కువ సిక్ అయిపోతామండి. మా బుజ్జోడైతే పర్లేదు, బాగా యాక్టివ్గా ఉంటాడు. కొంచెం ఫీవర్ చూడండి మొహం కూడా పెరక్కపోయింది. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి మన ఛానల్కి. బాయ్ అండి.